బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఒక తండ్రి ఆవేదనకు సంబంధించిన వీడియో ఒకటి వైరల్గా మారింది. గత 2-3 రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం కదా, ఇండిగో విమాన సర్వీసుల్లో కలుగుతున్న అంతరాయం గురించి వింటూనే ఉన్నారు కదా. చాలామంది అక్కడ పడిగాపులు పడుతున్నారు. ఆ విమానయాన సంస్థ నుంచి ఎలాంటి ముందస్తు సమాచారం లేకపోవడం, ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రయాణికులు ఆ విషయాన్ని తెలుసుకున్నాక ఎప్పుడు మళ్ళీ ఫ్లైట్స్ పునరుద్ధరించబడతాయి అన్నదానికి కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడం, వాళ్ళకి ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చెయ్యకపోవడం, ఇవన్నీ కూడా ఎంతోమంది ప్రయాణికుల్ని ఇక్కట్లకు గురిచేశాయి. ఈ నేపథ్యంలోనే ఒక తండ్రి బాధ ఎంతగా వైరల్గా మారింది అంటే, ఆ తండ్రి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, నా కూతురు అక్కడ పక్కన కూర్చునుంది, తనకి బ్లీడ్ అవుతోంది, దయచేసి ఒక శానిటరీ ప్యాడ్ ఇప్పించండి అని చెప్పి అడుగుతుంటే ఎవ్వరూ పట్టించుకున్న పాపన పోలేదు. ఆ పక్కనే ఒక లేడీ ఉంటే, సిస్టర్ ప్లీజ్ ఒక్క ప్యాడ్ ఇవ్వండి అని చెప్పి గట్టిగా అడుగుతున్నా కూడా ఆమె ఎంతో లైట్గా అలాంటివేమీ మేము ప్రొవైడ్ చేయలేమని చెప్పేసింది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన అతను, ఎందుకు ఇవ్వరు, ఎందుకు ప్రొవైడ్ చేయరు, ఫ్లైట్ క్యాన్సిల్ అయితే ఇప్పుడు సడన్గా నా బిడ్డ ఇబ్బంది పడుతోంది, నేనేం చేయాలి అని చెప్పి గదమాయించి మరీ అడిగాడు. అయినా కూడా నో యూస్, ఎవరు పట్టించుకోలేదు. అక్కడున్న ప్రయాణికులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్లైట్స్ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారా, ఒకవేళ చేస్తే ఎప్పుడు, ఈ హడావుడిలో వాతావరణం అంతా ఉంటే అక్కడ తండ్రి ఆవేదన ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసింది. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
मेरे बेटी को प्यार चाहिए, दे दो, दे दो, प्यार चाहिए, दे दो, दे दो, प्यार है। ओए ओए सिस्टर, ओए सिस्टर, ओए सिस्टर, मेरे बेटी को प्यार चाहिए, प्यार। मेरा बेटी का ब्लड आ रहा है, ब्लड नीचे से, नीचे से ब्लड आ रहा है, प्यार चाहिए, दे दो। क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? क्यों नहीं कर सकता? मेरे को प्यार चाहिए अभी, स्टे फ्री दे दो प्यार।